ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరు ఒక్క బాబా ఆదేశానుసారం నడుస్తూ ఉంటే మీ బాధ్యతంతా బాబాదే అవుతుంది. నడుస్తూ తిరుగుతూ నన్ను స్మృతి చేయండి. ఇది తండ్రి ఆదేశము. ఈరోజు ప్రశ్న, ఎవరైతే మంచి గుణవంతులైన పిల్లలుగా ఉంటారో వారి ముఖ్యమైన గుర్తులు ఏవి? జవాబు, వారు ముళ్లను పుష్పాలుగా చేసే మంచి సేవ చేస్తారు. ఎవ్వరికీ ముళ్లను గుచ్చరు. పరస్పరంలో ఎప్పుడూ పోట్లాడరు. ఎవ్వరికీ దుఃఖమివ్వరు. దుఃఖమివ్వటం కూడా ముళ్ళు గుచ్చటమే. పాట ఈ సమయం వెళ్ళిపోతుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన అపురూపమైన ఆత్మీక పిల్లలు నెంబర్ వార్ పురుషార్థానుసారం ఈ పాటను అర్థం చేసుకున్నారు. నెంబర్ వార్గా ఎందుకు అన్నారు అంటే, కొందరు మొదటి స్థాయిలో అర్థం చేసుకుంటారు, కొందరు రెండో గ్రేడ్లో అర్థం చేసుకుంటారు, కొందరు మూడో గ్రేడ్లో అర్థం చేసుకుంటారు. ప్రతి ఒక్కరికి తమదే అయిన వివేకం ఉంటుంది. ప్రతి ఒక్కరికి తమదే అయిన నిశ్చయబుద్ధి కూడా ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తూనే ఉంటారు. శివబాబా ఇతని ద్వారా ఆదేశాన్ని ఇస్తారని సదా భావించండి. మీరు అర్ధకల్పము అసురి ఆదేశానుసారం నడుస్తూ వచ్చారు. ఇప్పుడు మనం ఈశ్వరీయ ఆదేశానుసారం నడుస్తాము కనుక మన నావ ఒడ్డుకు చేరుతుంది అని నిశ్చయముంచుకోండి. ఒకవేళ ఈశ్వరీయ ఆదేశమని భావించకుండా మనుషుల ఆదేశమని భావిస్తే తికమక పడతారు. ఒకవేళ ఈశ్వర్య ఆదేశమని భావించకుండా మనుషులు ఆదేశమని భావిస్తే తికమక పడతారు. తండ్రి చెప్తారు, నా ఆదేశానుసారం నడిచినట్లయితే నేను బాధ్యుణ్ణు కదా. ఇతని ద్వారా ఏమేమి జరుగుతుందో ఇతని కర్తవ్యాలకు నేనే బాధ్యుణ్ణు, వాటిని నేను సరిచేస్తాను. మీరు కేవలం నా ఆదేశానుసారం నడవండి. ఎవరైతే బాగా స్మృతి చేస్తారో వారే నా ఆదేశానుసారం నడుస్తారు. అడుగడుగులో ఈశ్వర్య ఆదేశమని భావించి నడిచినట్లయితే ఎప్పుడూ నష్టపోరు. నిశ్చయంలోనే విజయముంది. చాలామంది పిల్లలు ఈ మాటలు అర్థం చేసుకోరు.
కొద్దిగా జ్ఞానం అర్జిస్తూనే దేహాభిమానం వచ్చేస్తుంది. యోగము చాలా తక్కువగా ఉంది. చరిత్ర భూగోళాలను తెలుసుకోవటమే జ్ఞానము. ఇది సులభము. ఇక్కడ కూడా మనుషులు ఎంతగా సైన్స్ మొదలైనవి చదువుతారు. ఈ చదువు సులభమైనది. కానీ యోగంలోనే శ్రమ ఉంది. బాబా, మేము యోగంలో చాలా మస్తుగా ఉంటామని ఎవరైనా చెప్తే బాబా ఒప్పుకోరు. బాబా ప్రతి ఒక్కరి పనిని చూస్తారు. తండ్రిని స్మృతి చేసేవారు చాలా ప్రియంగా ఉంటారు. స్మృతి చేయని కారణంగానే ఉల్టా సుల్టా పనులు జరుగుతూ ఉంటాయి. రాత్రికి పగలుకు ఉన్నంత వ్యత్యాసముంది. ఇప్పుడు మీరు ఈ మెట్ల చిత్రంపై కూడా బాగా అర్థం చేయించగలరు. ఈ సమయంలో ఇది ముళ్ళాడివి, ఇది ఉద్యానవనం కాదు. భారతదేశం పుష్పాల తోటగా ఉండేదని స్పష్టంగా అర్థం చేయించాలి. తోటలో ఎప్పుడైనా అడవి జంతువులు నివసిస్తాయా? అక్కడ దేవీ దేవతలు ఉంటారు. తండ్రి అత్యంత ఉన్నతమైన అథారిటీ. ఈ ప్రజాపిత బ్రహ్మ కూడా అత్యంత ఉన్నతమైన అథారిటీయే అయ్యారు. ఈ దాదా అందరికంటే గొప్ప అథారిటీ. శివుడు మరియు ప్రజాపిత బ్రహ్మ ఆత్మలన్నీ శివబాబా సంతానము. సాకారంలో సోదరీ సోదరులైన మనము ప్రజాపిత బ్రహ్మ పిల్లలము. ఇతను అందరికీ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. ఇలాంటి హయ్యెస్ట్ అథారిటీ కొరకు మాకు ఇల్లు కావాలి. ఇలా మీరు రాసి చూడండి. వారి బుద్ధిలో ఏమైనా వస్తుందేమో చూడండి. శివబాబా మరియు ప్రజాపిత బ్రహ్మ ఆత్మల తండ్రి మరియు సర్వ మనుష్యమాతృల తండ్రి. ఈ పాయింట్లు అర్థం చేయించేందుకు చాలా బాగుంది. కానీ పిల్లలు పూర్తిగా అర్థం చేయించరు, మర్చిపోతారు. బాప్దాదా పైన కూడా విజయం పొందుతాము అనే విధంగా జ్ఞానాహంకారం పెరిగిపోతుంది. ఈ దాదా చెప్తారు, నా మాట భలే వినకండి, శివబాబా అర్థం చేయిస్తున్నారని సదా భావించి వారి మతంను అనుసరించండి. ఇది చెయ్యండి, ఇది చెయ్యండి, నేను బాధ్యుణ్ణు అని నేరుగా ఈశ్వరుడే మతాన్నేస్తారు. ఈశ్వర్య మతంను అనుసరించండి. ఇతను అంటే బ్రహ్మ, ఈశ్వరుడు కాదు. మీరు ఈశ్వరుని నుండి చదువుకోవాలి కదా. ఈ ఆదేశం ఈశ్వరుడే ఇస్తున్నారని సదా భావించండి. ఈ లక్ష్మీనారాయణులు కూడా భారతదేశంలోని మనుషులే. వీరందరూ మనుషులే. కానీ వారు శివాలయంలో నివసించేవారు కనుక అందరూ నమస్కరిస్తారు. కానీ వారు సత్యుగంలో నివసించేవారు కనుక అందరూ నమస్కరిస్తారు. కానీ పిల్లలు పూర్తిగా అర్థం చేయించరు. వారికి నష పెరిగిపోతుంది.
లోపాలు చాలా మందిలో ఉన్నాయి కదా. ఎప్పుడైతే పూర్తి యోగం ఉంటుందో అప్పుడు వికర్మలు వినాశనమవుతాయి. విశ్వానికి అధికారులుగా అవ్వటం పిన్నమ్మ ఇల్లేమీ కాదు. బాబా గమనిస్తారు, మాయ ఒక్కసారిగా ముక్కు పట్టుకుని మురికి కాలువలో పడేస్తుంది. మేము ఈ లక్ష్మీనారాయణులుగా అవుతున్నామని తండ్రి స్మృతిలో చాలా ఖుషీగా ప్రఫుల్లితంగా ఉండాలి. ముఖ్య ఉద్దేశం ఎదురుగా ఉంది. మర్చిపోవటం వలన ఖుషీ పాదరసం మీటర్ పైకి ఎక్కదు. మమ్మల్ని యోగంలో కూర్చోపెట్టండి, వెలుపల మేము స్మృతి చేయలేము అని అడుగుతారు. స్మృతిలో ఉండరు కనుక అప్పుడప్పుడు బాబా కూడా ప్రోగ్రాం పంపుతారు. కానీ స్మృతిలో కూర్చోరు. బుద్ధి అటూ ఇటూ భ్రమిస్తూ ఉంటుంది. బాబా తన ఉదాహరణ తెలిపిస్తారు. పక్కా నారాయణుని భక్తునిగా ఉండేవాడని, ఎక్కడికెళ్ళినా జతలో నారాయణుని చిత్రం కూడా ఉండేది. అయినా పూజ చేయు సమయంలో బుద్ధి అటూ ఇటూ పెరిగెడుతూ ఉండేది. ఇక్కడ కూడా అలాగే అవుతుంది. నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి అని తండ్రి చెప్తారు. కానీ అక్కయ్య నిష్ఠలో కూర్చోపెట్టాలని కొందరు అడుగుతారు. నిష్ఠకు అర్థమే లేదు. స్మృతిలో ఉండండి అని తండ్రి సదా చెప్తారు. చాలామంది పిల్లలు నిష్ఠలో కూర్చుని ఉండగానే ధ్యానంలోకి వెళ్ళిపోతారు. జ్ఞానము ఉండదు, స్మృతి ఉండదు, లేకుంటే తూగుతూ ఉంటారు. చాలామందికి ఇది అలవాటైపోయింది. ఇది అల్పకాల శాంతి, అనగా మిగిలిన పూర్తి రోజంతట్లో అశాంతి ఉంటుంది. నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయకుంటే పాపభారం ఎలా దిగిపోతుంది? అర్ధకల్పం యొక్క భారం ఉంది. ఇందులోనే చాలా శ్రమ ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇంత సమయంలో స్మృతిలో ఉన్నామని బాబాకు చాలామంది పిల్లలు రాసి పంపుతారు. కానీ అంత స్మృతి ఉండదు. చాట్ను అర్థమే చేసుకోరు. బాబా బేహద్దు తండ్రి, పతిత పావన్లు కనుక సంతోషంగా ఉండాలి. మేము శివబాబాకు చెందిన వారమే కదా అని అనుకోరాదు. అలా భావించేవారు కూడా చాలామంది ఉన్నారు. మేము బాబాకు చెందిన వారమే అని భావిస్తారు. కానీ అస్సలు స్మృతి చేయరు. ఒకవేళ స్మృతి చేస్తున్నట్లయితే మొదటి నంబర్లోకి వెళ్ళాలి. ఇతరులకు అర్థం చేయించేందుకు కూడా చాలా మంచి బుద్ధి కావాలి. మనము భారతదేశాన్ని మహిమ చేస్తాము. నూతన ప్రపంచంలో ఆది సనాతన దేవీదేవతల రాజ్యం ఉండేది. ఇప్పుడిది పాత ప్రపంచం, ఇనుపయుగం. అది సుఖధామము, ఇది దుఃఖధామము. భారతదేశము బంగారు యుగంగా ఉన్నప్పుడు ఈ దేవతల రాజ్యం ఉండేది. వీరి రాజ్యం ఉండేదని మేము ఎలా భావించాలని అడుగుతారు. ఈ జ్ఞానం చాలా అద్భుతమైనది. ఎవరి భాగ్యంలో ఎంత ఉందో, ఎవరు ఎంత పురుషార్థం చేస్తున్నారో కనిపిస్తుంది.
మీరు కర్మల ద్వారా తెలుసుకుంటారు. కలియుగం వారు కూడా మనుషులే, సత్యుగం వారు కూడా మనుషులే. మరి దేవతల ముందుకు వెళ్ళి తల వంచి ఎందుకు నమస్కరిస్తారు? వారిని స్వర్గానికి అధిపతులని అంటారు కదా. ఎవరైనా మరణించినట్లయితే ఫలానా వారు స్వర్గవాసులయ్యారని అంటారు. ఇది కూడా అర్థం చేసుకోరు. ఈ సమయంలో అయితే అందరూ నరకవాసులే. పునర్జన్మ కూడా తప్పకుండా ఇక్కడే తీసుకుంటారు. బాబా ప్రతి ఒక్కరి నడవడికలను చూస్తూ ఉంటారు. బాబా ఎంత సాధారణ రీతిలో ఎవరెవరితో మాట్లాడాల్సి వస్తుంది, సంభాలన చేయవలసి ఉంటుంది. తండ్రి ఎంతో స్పష్టంగా అర్థం చేయిస్తారు. విషయం చాలా సరిగ్గా ఉందని అర్థం కూడా చేసుకుంటారు. అయినా పెద్ద పెద్ద ముళ్ళుగా ఎందుకు తయారవుతారు? ఒకరికొకరు దుఃఖాన్ని ఇవ్వటం ద్వారా ముళ్ళగా అయిపోతారు. అలవాటు వదలనే వదలరు. ఇప్పుడు తోట యజమాని అయిన తండ్రి పుష్పాల తోటను తయారు చేస్తున్నారు. ముళ్ళను పుష్పాలుగా తయారు చేస్తూ ఉంటారు. వారి వ్యాపారమే ఇది. ఎవరైతే స్వయం ముళ్ళగా ఉంటారో వారు ఇతరులను పుష్పాలుగా ఎలా చేయగలరు? ప్రదర్శనీలకు కూడా ఎవరినైనా చాలా జాగ్రత్తగా పంపవలసి ఉంటుంది. ఎవరైతే ముళ్ళను పుష్పాలుగా చేసే మంచి సేవ చేస్తారో వారే మంచి గుణవంతులైన పిల్లలు. ఎవరికి ముళ్ళను గుచ్చరు, అనగా ఎవరికి దుఃఖమునివ్వరు. ఎప్పుడు పరస్పరంలో పోట్లాడుకోరు. పిల్లలైన మీరు చాలా ఖచ్చితంగా అర్థం చేయిస్తారు. ఇందులో ఎవర్నీ అవమానించే మాటే లేదు. ఇప్పుడు శివజయంతి కూడా వస్తుంది. మీరు ప్రదర్శనలు ఎక్కువగా పెడుతూ ఉండండి. చిన్న చిన్న ప్రదర్శనల ద్వారా కూడా అర్థం చేయించవచ్చు. ఒక్క సెకండ్లో స్వర్గవాసులుగా అవ్వండి, లేక పతిత భ్రష్టాచారుల నుండి పావన శ్రేష్టాచారులుగా అవ్వండి. ఒక్క సెకండ్లో జీవన్ముక్తి ప్రాప్తి చేసుకోండి. జీవన్ముక్తికి అర్థం కూడా తెలుసుకోరు. మీరు కూడా ఇప్పుడే అర్థం చేసుకున్నారు. తండ్రి ద్వారా అందరికీ ముక్తి, జీవన్ముక్తి లభిస్తుంది. కానీ డ్రామాను గురించి కూడా అర్థం చేసుకోవాలి. అన్ని ధర్మాలు స్వర్గంలోకి రావు. వారు మళ్ళా తమ తమ విభాగాలలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ వారి వారి సమయానికి వచ్చి స్థాపన చేస్తారు. వృక్షంలో చాలా స్పష్టంగా ఉంది. ఒక్క సద్గురు తప్ప వేరెవ్వరూ సద్గతిదాతలుగా అయ్యేందుకు సాధ్యం లేదు. పోతే భక్తి నేర్పించే గురువులు అనేక మంది ఉన్నారు. మనుషులు సద్గతినిచ్చే గురువులుగా అవ్వలేరు. కానీ అర్థం చేయించే బుద్ధి కూడా కావాలి. ఇందులో బుద్ధి ద్వారా పనిచేయవలసి ఉంటుంది. డ్రామాలో ఇది ఎంత అద్భుతమైన ఆట! ఈ నషాలో ఉండేవారు మీలో కూడా చాలా కొద్ది మందే ఉన్నారు. అచ్చా, రాత్రి క్లాసు. మీరు వాస్తవానికి శాస్త్రాల గురించి వాద వివాదాలు చేసే అవసరం లేదు. ముఖ్యమైన విషయం స్మృతి. సృష్టి ఆది మధ్య అంతములను అర్థం చేసుకోవాలి. చక్రవర్తి రాజులుగా అవ్వాలి. సెకండ్లో జీవన్ముక్తి అని దీనికే గాయనముంది. భక్తి అర్ధకల్పం నడుస్తుంది. మీకు ఆశ్చర్యం కలుగుతుంది. జ్ఞానం కొంచెం కూడా లేదు. జ్ఞానము తండ్రి వద్ద మాత్రమే ఉంది. తండ్రి ద్వారానే తెలుసుకోవాలి. ఈ తండ్రి ఎంత అసాధారణమైన వారు! అందుకే కోట్లలో కొంతమందే వెలువడతారు. ఆ టీచర్లు ఇలా చెప్పరు. వీరు నేనే తండ్రిని, టీచర్ను, గురువును అని చెప్తున్నారు. ఈ మాటలు విని మనుషులు ఆశ్చర్యపడతారు. భారతదేశాన్ని మాతృదేశమని అంటారు. ఎందుకంటే అంబా పేరు చాలా ప్రసిద్ధంగా ఉంది. అంబా మేళాలు కూడా చాలా జరుగుతాయి. అంబా చాలా మధురమైన పదము. చిన్నపిల్లలు కూడా తల్లిని ప్రేమిస్తారు కదా. ఎందుకంటే తల్లి తినిపిస్తుంది, తాపిస్తుంది, సంభాళిస్తుంది. ఇప్పుడు అంబాకు తండ్రి కూడా కావాలి కదా. ఈమె దత్తత తీసుకోబడిన కూతురు. ఈమెకు పతి లేనే లేడు. ఇది కొత్త విషయం కాదు. తప్పకుండా ప్రజాపిత బ్రహ్మ దత్తత చేసుకుని ఉంటారు. ఈ విషయాన్ని తండ్రియే వచ్చి పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. అంబకు ఎన్ని మేళాలు జరుగుతాయి, ఎన్ని పూజలు జరుగుతాయి? ఎందుకంటే చాలా సేవ చేశారు. మమ్మ ఎంతమందిని చదివించి ఉంటారో అంతా ఇతరులెవ్వరూ చదివించలేరు. మమ్మ పేరు చాలా ప్రసిద్ధి చెందింది. చాలా పెద్ద పెద్ద మేళాలు కూడా జరుగుతాయి. తండ్రియే వచ్చి రచన ఆది మధ్య అంతాల రహస్యమంతా పిల్లలైన మీకు అర్థం చేయించారని మీకు తెలుసు. మీకు తండ్రి ఇంటిని గురించి కూడా తెలిసింది. మీకు తండ్రిపై ఇంటిపై కూడా ప్రేమ ఉంది. ఈ జ్ఞానం మీకు ఇప్పుడే లభిస్తుంది. ఈ చదువు ద్వారా మీకు ఎంతో సంపాదన జరుగుతుంది. కనుక మీకు సంతోషం ఉండాలి కదా. మీరు ఎంతో సాధారణంగా ఉన్నారు. తండ్రి వచ్చి ఈ జ్ఞానము వినిపిస్తున్నారని ప్రపంచానికి తెలియదు. తండ్రియే వచ్చి కొత్త కొత్త విషయాలన్నీ పిల్లలకు వినిపిస్తారు. అనంతమైన చదువు ద్వారా కొత్త ప్రపంచం తయారవుతుంది. పాత ప్రపంచంపై వైరాగ్యం కలుగుతుంది. పిల్లలైన మీలో జ్ఞాన ఖుషి ఉంటుంది. తండ్రిని, ఇంటిని స్మృతి చేయాలి.
ఇంటికైతే అందరూ వెళ్ళవలసిందే. తండ్రి ఏమో అందరికీ పిల్లలు. నేను మీకు ముక్తి, జీవన్ముక్తి వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చానని చెప్తారు కదా, మరి మీరెందుకు మర్చిపోతారు? నేను మీ అనంతమైన తండ్రిని, మీకు రాజయోగం నేర్పించేందుకు వచ్చాను. మీరు నా శ్రీమతంను అనుసరించారా? అనుసరించుకుంటే చాలా నష్టపోతారు. ఇది అనంతమైన నష్టం. తండ్రి చేయి వదిలేస్తే సంపాదనలో నష్టం కలుగుతుంది. అచ్చా, గుడ్ నైట్, ఓం శాంతి. బాబా పిల్లలందరికీ గుడ్ నైట్, ఓం శాంతి చెప్పారు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఒక్క తండ్రి స్మృతి ద్వారా అత్యంత ప్రియంగా తయారవ్వాలి. నడుస్తూ తిరుగుతూ కర్మలు చేస్తూ స్మృతిలో ఉండే అభ్యాసం చేయాలి. తండ్రి స్మృతిలో ఖుషీగా ప్రఫుల్లితంగా ఉండాలి. సెకండ్ పాయింట్, అడుగడుగున ఈశ్వర్య ఆదేశానుసారం నడుస్తూ ప్రతి కార్యం చేయాలి. మీ అహంకారాన్ని చూపించరాదు. ఏ విధమైన ఉల్టా సుల్టా పనులు చేయరాదు, తికమక పడరాదు. ఈరోజు వరదానము, సాధారణ కర్మలు చేస్తున్న ఉన్నతమైన స్థితిలో స్థితమై ఉండే సదా డబల్ లైట్ భవ. తండ్రి సాధారణ శరీరమే తీసుకుంటారు. మీరు మాట్లాడినట్లే మాట్లాడతారు, మీ మాదిరే నడుస్తారు. అనగా కర్మలు భలే సాధారణంగానే ఉంటాయి, కానీ స్థితి ఉన్నతంగా ఉంటుంది. అదేవిధంగా పిల్లల స్థితి కూడా సదా ఉన్నతంగా ఉండాలి. డబల్ లైట్గా అయి శ్రేష్టమైన స్థితిలో స్థితమై ఏ సాధారణ కర్మనైనా చేయండి. అవతరించిన అవతారంగా అయి శ్రేష్ఠ కర్మలు చేసేందుకు వచ్చాను అని సదా స్మృతిలో ఉండాలి. అప్పుడు సాధారణ కర్మ అలౌకిక కర్మలోకి పరివర్తన అయిపోతుంది. స్లోగన్: ఆత్మీక దృష్టి వృత్తి యొక్క అభ్యాసం చేసేవారు పవిత్రతను సులభంగా ధారణ చేయగలరు. అచ్చా, ఓం శాంతి.